Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్
నువ్వెవరు? ఎవరినా? Who is he?
Operation రాయనికి రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చినా సండే నాడు.
సార్ రోడ్ వర్క్ సార్.
ఏయ్ పిచ్చా, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను జైంట్
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్ పెన్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా రైటింగ్
ఏం ఏం నువ్వు నువ్వు రిటైర్ కాదు.
సార్ నేను ఒక రిటైర్డ్
ఏ ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
సమానం సార్.
ఎస్ఐ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
రికార్డింగ్ కదా సార్, నాకు తెలియదు, నేను చెప్పాను.
నీకు తెలియక, ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ రాస్తాను సార్ మళ్ళీ
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు వీరప్ప సార్. వీరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పనులు చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు నేను వెబెక్స్ పెట్టాను సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి.
సార్ నేను తహసీల్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా.
సార్.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను.
ఈడ అప్లికేషన్
అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు
సార్ నమస్కారం sir.
one ninety six sir.
Sir sir నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. అదే నేను వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని నేను పెడుతున్నాం.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రా రా రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకొస్తారని చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీ థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్లో ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. దా- ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got he got third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు.
శంకర్
Madam, he's the third person, not even an employee.
Shankar ఆయన ద్వారా మూడు
And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదేనా?
ఏమన్నా
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్తోని.
చూడండి సార్, నా రైటింగ్ సార్. ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా?
సైలెంట్
రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press మీరు అందరినీ అందరినీ మీరు ప్రెస్ వాళ్ళని ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉన్నాను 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 ఉన్నాను, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ నాకు మండల ఆరు వందల పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి డోర్ ఓపెన్ చేసి కూర్చొని
బక్రీద్ బక్రీద్ పండుగ ఓపెన్
ఓపెన్ చేసి
రాసుకో.
సార్, ఓపెన్ చేసినాం సార్.
ఎక్కడుందా ఓపెన్?
ఏ దొంగ లెక్కలు ఎక్కువ.
ఎక్కడుందా ఓపెన్?
నాకు గుడికి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు.
సర్టిఫికేట్లకు వస్తుంది.
ఈడంతా దొంగ ఎవడు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరన్న నేను రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దా ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఎసిపించి ఆమె తెప్పించి సైన్ చేపిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్ద పెద్దరాయల గుడి కాడిది.
ఏంది
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా? అని నా లెటర్ వస్తే ఏదని చెప్పి ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన కదా
నో,
నువ్వు రిపోర్ట్ నా
రెండు గుంటలు
పంచనామా
నాకు ఇచ్చినావు నువ్వు నువ్వు ఏడిచ్చినావు?
సార్. ఎంఆర్ఓ ఎంఆర్ఓ
పంచనామాలు రాస్తున్నాం.
అద్దె కట్టడానికి నేను కోర్టులకి అయినా కూడా
ఎంఆర్ఓ ఆఫీస్
ఎవరి
ఏ సారు
రిపోర్ట్ ఎవరు ఇవ్వమన్నారు?
మనకు తెలియదు, తెలియకుండా చెప్పినాం సార్. దాని తప్ప ఏం
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకని జాబ్ ఇక్కడ?
తెలియకుండా తెలియకుండా చేసినాం.
ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్ ఓవర్లోడ్ ఉంది,
సార్ ఇంతకుముందు
నువ్వు రిజైన్ చేసుకో, రిజైన్
సార్.
ఇంతకుముందు ఏమా సార్ సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా, ఎంఆర్ఓ అనుకుంటా ఆయన,
చేసుకో ఆయనకి తెలియనప్పుడు.
నేను రిటైర్డ్.
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ, మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
రిటైర్ ఎంఆర్ఓ సాయి రెడ్డి సార్ ఎమ్మడి ఉంటాడు ఎంఆర్ఓ సార్. నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక.
చూడండి సార్.
వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ కానీ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే ఇట్లా చేసినందుకే నేను అడిగి మా అయితే చెప్పి అంగి వాటి కొట్టిరు నిన్న.
ఎక్కడ రెండు మూడు సార్లు ఇదంతా మూడు మూడు.
మాజీ Survey number two seventy five Imaji.